తన భూమిని ఆక్రమించి తప్పుడు పత్రాలు సృష్టించి కాజేయాలని చూసిన ప్రధాన నిందితుడిపైన చర్యలు తీసుకోవాలంటూ ఓ బాధితుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేశాడు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురిని అరెస్టు చేశారని, కానీ ప్రధాన నిందితుడైన దుడ్డెల శ్రీధర్ను అరెస్టు చేయాలని బాధితుడు బచ్చురాజు డిమాండ్ చేస్తూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ముగ్గురు నిందితులు కొండూరి శ్రీనివాస్, వర్షిత్ కుమార్, జగదీష్ ఠాకూర్లను మాత్రమే అరెస్టు చేశారని వాపోయాడు. ప్రధాన నిందితుడు ఏటూగా ఉన్న దుడ్డెల శ్రీధర్ను ఎప్పుడు అరెస్టు చేస్తారని పోలీసులను ప్రశ్నించాడు. ప్రధాన నిందితుడితో తనకు ప్రాణహాని ఉందని ఆరోపించాడు. తన స్థలాన్ని కాజేయాలనే దుర్బుద్ధితో పథకం ప్రకారం కుట్ర చేసిన ప్రతి ఒక్కరిని అరెస్టు చేసి తన భూమిని తనకు తిరిగి ఇప్పించాలని బాధితుడు మొరపెట్టుకున్నాడు.
నా పేరు బచ్చురాజు, నేను లక్ష్మీనగర్ నివాసిని. నాకు karimnagarలోని లొకేషన్ రాఘవేంద్ర నగర్ లోపల సర్వే నెంబర్ నాలుగు వందల నలభై తొమ్మిదిలో మూడు వందల గజాల చదరపు గజాల ఖాళీ విస్తీర్ణం ఉన్నది. అది నేను రెండు వేల తొమ్మిదిలో తొమ్మిదో నెల రెండు వేల తొమ్మిదిలో కొన్నాను. గుడిసె మల్లీశ్వరి, గుడిసె విజయలక్ష్మి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి తీసుకున్నాను. అప్పటి నుంచి అది నా నా ఆధీనంలో ఉన్నది. నేను దాన్ని రెంట్కు కూడా ఇచ్చాను. కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకొని గేటు పెట్టి రెంట్కి ఇచ్చాను. ఈ క్రమంలో నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టాను దాని మీద. ఈ క్రమంలో ఒక అది రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి ఇదే ఇదే సీజన్లో తొమ్మిదో నెలలో దాన్ని ఖాళీ చేసిన క్రమంలో కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు అంతా తీసేసి ఇల్లు కట్టుకుంటామని నేను దాన్ని క్లీన్ చేశాను. క్లీన్ చేసి పెట్టుకున్నాక తర్వాత పర్మిషన్ తీసుకొని క్లీన్ ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను. ఈ లోపల మాకు వాళ్ళు మన దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి డూప్లికేట్ కాయాలు కాగితాలు తయారు చేసి మన కొండూరు శ్రీనివాస్ వాళ్ళ వైఫ్ పేరు మీద, కొండూరు పద్మ పేరు మీద నూట ఎనభై గజాలకు దొంగ పత్రాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చి అది నా జాగా అని చెప్పి దౌర్జన్యంగా నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిండు.